SHO A P T V ప్రేక్షకులకు నమస్కారం. ఇటీవల కాలంలో దంత వైద్యంలో అధునాతన చికిత్సలు అందుబాటులో వచ్చిన సంగతి మనందరికీ విదితమే. సో ఇందులో భాగంగా మనందరికీ పరిచయమైన అంశమే ఇంప్లాంట్స్. అసలు ఈ ఇంప్లాంట్స్ అంటే ఏమిటి, ఇంప్లాంట్స్ ఎవరు వేయించుకోవాలి, ఎవరికి వేయకూడదు లాంటి అపోహలు చాలా ఉన్నాయి. సో దాని గురించి వివరించేందుకు ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఇంప్లాంటాలజిస్ట్ డాక్టర్ సిహెచ్ చైతన్య. నమస్కారం డాక్టర్ గారు. డాక్టర్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ప్రేక్షకుల కోసం లేదా వీక్షకుల కోసం మీరు ఇంప్లాంట్స్ అంటే ఏమిటి, దాని గురించి ముందుగా ఒక ఇంట్రడక్షన్ ఇవ్వండి sir.
Sir sir dental implants అనేవి మన అంతకుముందు ఇప్పుడు వచ్చిన లైఫ్ స్టైల్ పరంగా చూస్తే చాలామంది పేషెంట్స్ పదిలో ఐదు ఐదు ఆరుగురు మంది వాళ్ళంతటా వాళ్ళే ఎంక్వైరీ చేసుకొని మమ్మల్ని అడగటం అనేది జరుగుతూ ఉంది గత టెన్ ఇయర్స్లో. ఏంటంటే ఇదివరకు పళ్ళు లేనప్పుడు ఏంటంటే తీసి పెట్టుకునే పళ్ళు అనేవాళ్ళు ఒక నలభై యాభై ఏళ్ళ క్రితం. బట్ ఒక ముప్పై ఏళ్ళ నుంచి ఏంటంటే ఫిక్స్డ్ దంతాలు రావటం, వాటిని ఏంటంటే ఫ్రంట్ బ్యాక్ టీత్ని మనం అరగదీసేసి, అంటే పేషెంట్ భాషలో చెప్పాలంటే అరగదీయటం అంటారు. సో ఫ్రంట్ బ్యాక్ టీత్ని కాంప్రమైజ్ చేసి నోట్లో ఆర్టిఫిషియాలిటీ పెరిగిపోయి అట్లా ఫిక్స్డ్ టీత్ పెట్టడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా రీసెంట్ టైంలో తీసుకుంటే ఆ డిసడ్వాంటేజెస్ని అధిగమించడానికి వచ్చిన టెక్నాలజీయే ఇంప్లాంట్ టెక్నాలజీ అంటాం సార్. సో ముందు పన్నుని వెనక పన్నుని మనం ఎటువంటి డిస్టర్బెన్స్ చేయకుండా ఆ న్యాచురాలిటీని కాపాడుతూ పన్ను ఎక్కడైతే ఊడిపోయిందో అదే స్థానంలో చిన్న వేరు లాంటిది, అంటే ఒక స్క్రూ మాదిరి ఉండే విధంగా, అంటే పేషెంట్స్కి అర్థం కావటం కోసం స్క్రూ అంటున్నాం కానీ ఒక వేరు రూపంలో ఉండేటటువంటి ఒక చిన్న స్క్రూని మనం ఆ వేరు భాగంలో ఎముకలో పెట్టగలిగితే అదే డెంటల్ ఇంప్లాంటాలజీ అంటాం. సో దానివల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే బాగున్న పళ్ళని బాగున్నట్టుగా వాటిని కదిలించకుండా చేయటం అనేది dental implant sir.
Okay sir, ఇప్పుడు మనం చిన్నప్పటి నుంచి మేము చూస్తూ ఉన్నాము, దంతాలు మొత్తం ఊడిపోయిన వాళ్ళు ఉంటారు, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్లో.
అవును సార్.
సో వాళ్ళకి అమర్చే పళ్ళ సెట్ బదులు ఆ స్థానంలో మనం ఇంప్లాంట్స్ పెట్టుకోవచ్చా సార్?
డెఫినెట్లీ సార్, ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. జనరల్గా ఏంటంటే ఒక ఒక స్టేజ్ వచ్చిన తర్వాత పళ్ళ సెట్స్ అనేవి పెట్టుకుంటారు. ఒక ఏజ్లో అన్ని పళ్ళు ఊడిపోయి వివిధ వివిధ కారణాల వలన ఊడిపోతాయి. ఆ పళ్ళ సెట్లు కొంతమందికి ఏంటంటే సెట్ అవ్వక కొంచెం వాళ్ళ ఆరోగ్యంలో కాంప్రమైజ్ అవుతారు. ఎందుకంటే తినలేకపోవటం అదొక అదొక రీజన్. రెండోది వయసులో మార్పు కూడా కనిపిస్తుంది సార్. పళ్ళ సెట్ పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు సరిగ్గా వాడకపోవటం వలన వదులైపోవటం, అంటే ఫేస్లో కొంచెం వదులు రావటం, వాటి వల్ల ఏంటంటే ఉన్న ఏజ్ కన్నా ఎక్కువగా కనిపించడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఆ పళ్ళ సెట్స్ని ఏంటంటే ఫిక్స్డ్గా పెట్టడం అనేది ఇప్పుడున్న టెక్నాలజీలో సాధ్యపడుతుంది. అలా ఫిక్స్డ్గా పెట్టుకోవటం వల్ల ఏంటంటే వాళ్ళ శరీర ఆరోగ్యం కూడా చాలా బాగుండటం అనేది జరుగుతూ ఉంటుంది సార్. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉండటం, యంగ్గా కనిపించటం, సో మెంటల్గా కూడా చాలా హ్యాపీగా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ నేను ఇచ్చే చిన్న సజెషన్, సలహా ఏంటంటే పిల్లలు వాళ్ళ పేరెంట్స్కి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా వాళ్ళు ఒక గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే ఫిక్స్డ్గా పళ్ళ సెట్ గిఫ్ట్ ఇవ్వండి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు హ్యాపీగా జీవించగలరు, నలుగురితో హ్యాపీగా గడపగలరు సార్.
మీరు ఫిక్స్డ్ పళ్ళ సెట్ గిఫ్ట్ ఏమంటారా లేదా ఇంప్లాంట్స్ గిఫ్ట్గా ఏమంటున్నారు?
ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళ సెట్ని ఫిక్స్డ్గా చేసే విధంగా ట్రీట్మెంట్ అందించడం వలన వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారనేది మా అభిప్రాయం sir.
Very good sir. Sir, మనకి దంతాలు లూజ్ అవటం, వదులవటం అనేది సర్వసాధారణంగా కనిపించే అంశం.
Sir sir
so ఇలాంటి కేసెస్లో మనకి ఇంప్లాంట్స్ ఎలాంటి పాత్ర పోషిస్తాయి సార్?
yes sir. ఇప్పుడు దంతాలు వదులవటం, లూజ్ అవటం అనేది ఒక ఏజ్ దగ్గర నుంచి, చిన్న ఏజ్ దగ్గర నుంచి పెద్ద ఏజ్ వరకు అందరిలోనూ పది మందిలో ఒక ఏడెనిమిది మంది దగ్గర వింటూ ఉంటాం. వాళ్ళు ఏంటంటే పన్ను ఊగుతుంది కదా, నొప్పి లేదు కదా అని చెప్పి ఒక కైండ్ ఆఫ్ నిర్లక్ష్యంతో ఉంటారు సార్. దానివల్ల నోటి దుర్వాసన రావటం, నలుగురిలో మాట్లాడేటప్పుడు చెయ్యి అడ్డు పెట్టుకోవటం అలా జరుగుతూ ఉంటుంది. సో అట్లా పాడైపోయిన పన్ను ఉండటం వలన పక్క పళ్ళకి దెబ్బతీస్తుంది. సో బెటర్ మేము ఇచ్చే సలహా ఏంటంటే ఆ వదులుగా ఉన్న పన్ను, అంటే బాగున్న పన్ను ఎందుకు మనం తీసేయటం అని అనుకుంటారు, కానీ వదులుగా ఉన్న పన్ను ఉంటే పక్క పళ్ళని స్ప్రెడ్ చేస్తుంది వైరస్ లాగా. సో ఆ పన్నును తీసేసి అదే స్థానంలో పక్క పళ్ళని కదిలీయకుండా డెంటల్ ఇంప్లాంట్ అనేది వేసుకోవచ్చు సార్.
దీనివల్ల ఇది మనం నివారణ చర్యగా చేపట్టడం వల్ల చుట్టూ ఆ పక్కన ఉన్న దంతాలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఎస్ సార్, ఖచ్చితంగా అట్లా
ఓకే సార్, ఇంప్లాంట్స్కి వచ్చేసరికి నాకు తెలిసి ప్రజల్లో కొన్ని రెండు మూడు అపోహలు ఉన్నాయి సార్.
sir.
అదేంటంటే ఒకటి ఇంప్లాంట్స్ ఖరీదైందని ఒకటి, రెండోది ఇంప్లాంట్స్ లైఫ్ స్పాన్ ఒకవేళ పెట్టుకుంటే ఎన్నో రోజులు రాదేమో అనే అపోహ ఉంది సార్.
Sir
అసలు ఇంప్లాంట్స్ ఒకసారి బిగిస్తే కనుక ఇబ్బంది లేకుండా జనరల్గా ఎన్ని సంవత్సరాల పాటు పనిచేస్తాయి అంటారు సార్ అవి?
sir sir yes sir, అది చాలా మంచి ప్రశ్న సార్.
సార్
అది డెంటల్ ఇంప్లాంట్స్ మీరు అన్నట్టు అపోహ చాలా ఉంది సార్. అప్పటికి బాగుంటుంది, నెల రెండు నెలలు లేదా ఒక సంవత్సరం తర్వాత ఊడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న అపోహ ప్రజల్లో చాలా మందికి ఉంది సార్ టెక్నాలజీ గురించి. కానీ దానికి మేము ఇచ్చే సమాధానం ఏంటంటే మనం చేసే ఇంప్లాంట్ దానిలో ఎక్స్పర్టైజ్ అనేది ఉండాలి సార్. మనం ఒక ఇంప్లాంట్ తీసుకుంటే ఏ వయసు వారికి ఎలాంటి ఇంప్లాంట్ వెయ్యాలి అనేది చాలా ఇంపార్టెంట్. అదే డయాగ్నోసిస్ అంటాం సార్. అంటే అది మనం తీసుకునేటటువంటి ఇంప్లాంట్ సైజును బట్టి, లెంత్ను బట్టి, ఆ పేషెంట్ యొక్క ఎముకని బట్టి మనం చూస్ చేసుకోవాల్సి ఉంటుంది సార్. ఆ ఎక్స్పర్టైజ్ ద్వారా మనం చెక్ చేసుకొని మనం ఇంప్లాంట్ వేయగలిగితే సక్సెస్ రేట్ అనేది డెఫినెట్గా తొంభై నుంచి తొంభై శాతం వరకు ఉంటుంది. సేమ్ టైం మీరు అన్నట్టు మన అడ్వాంటేజెసే కాకుండా నెగిటివ్ పాయింట్ కూడా ఆలోచిస్తే కొంతవరకు కాంప్రమైజ్డ్ కూడా ఉంటుంది సార్. టూ టు అంటే వందకి వంద శాతం మెడికల్ ఫీల్డ్లో ఏది మనం చెప్పలేం, కానీ బట్ వీటిని మనం ఫాలోఅప్ కరెక్ట్గా చేసుకుని, డయాగ్నోసిస్ కరెక్ట్గా చేసుకుని, చెకప్ కరెక్ట్గా చేసి మనం ఏ రకమైన ఇంప్లాంట్ వెయ్యాలి అని మనం కరెక్ట్గా ప్రాపర్గా చేయగలిగితే డెఫినెట్గా హండ్రెడ్ టు టెన్ పర్సెంట్ వరకు మనకి డెఫినెట్గా సక్సెస్ రేట్స్ ఉంటాయి సార్.
ఎన్ని సంవత్సరాల పాటు ఇంప్లాంట్స్ ఇబ్బంది లేకుండా వాడుకోవచ్చు సార్?
సార్ జనరల్గా dentalimplants అంటే లైఫ్ టైం ట్రీట్మెంట్ అంటాం సార్. ఎందుకంటే ఇప్పుడు ఆర్థోపెడిక్లో కానీ మిగతా మిగతా ట్రీట్మెంట్స్లో చూసుకున్నా కూడా మనకి ఫ్రాక్చర్ అయినప్పుడు వేసే ప్లేట్స్ ఏవైతే బయో కంపాటబుల్గా ఉండే అదే టెక్నాలజీ మన నోట్లో వేస్తున్నాం sir. So it's a life time treatment. కాకపోతే పేషెంట్స్ జాగ్రత్త వహించాల్సింది ఏంటి అంటే వాళ్ళు రెగ్యులర్ చెకప్లో ఉండాలి సార్.
Right,
regular చెకప్లో ఉంటే ఫర్దర్గా వచ్చే కాంప్లికేషన్స్ కానీ కానీ ఏమైనా ఉన్నా మనం ముందుగానే ప్రెడిక్ట్ చేయగలం sir.
very nice sir. ఈ ఇంప్లాంట్స్ అనేది అందరికీ అమర్చవచ్చా, లేకపోతే మనకి జనరల్గా ఇవాళ రేపు ఎక్కువ మందిని బాధిస్తున్న అంశాలు రెండు, ఒకటి బ్లడ్ ప్రెషర్, డయాబెటీస్ లేదా ఇతరత్ర గుండె సమస్యలు ఉన్నవాళ్ళు సార్, వీళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంప్లాంట్స్ని అమర్చవచ్చా?
సార్ ఖచ్చితంగా సార్. ఒకప్పుడు ఏంటంటే dentalimplants అంటే కేవలం బాగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి లేదా ఒక మంచి ఇరవై నుంచి ముప్పై ఏళ్ళ వయసులో ఉన్న వాళ్ళ వరకు మాత్రమే, ఎముక బాగున్న వారికి మాత్రమే అన్న అపోహ అనేది ఉండేది సార్. కానీ ఇప్పుడున్న టెక్నాలజీలో చూస్తే షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా సరే, లేదా బ్లడ్ థిన్నర్స్ అంటాం, అంటే ఎకోస్పోరిన్ లేదా కార్డియాక్ కాంప్రమైజ్డ్ పేషెంట్స్ ఉన్నా కూడా వాళ్ళకు కూడా సపరేట్ కైండ్ ఆఫ్ టెక్నాలజీ అనేది ఏర్పడింది సార్. అంటే మనం చూజ్ ఆఫ్ ఇంప్లాంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి వాళ్ళకు కూడా మనం డెఫినెట్గా అట్లా ఇంప్లాంట్ వేసి థరో ఫాలో అప్ చెకప్ ఉండాలి. అంటే ఇప్పుడు ఒక వాళ్ళ మెడికల్ హిస్టరీ మొత్తం మనం తీసుకొని దాన్ని మనం కరెక్ట్గా ఎగ్జామిన్ చేసి వాళ్ళకి సరైన పద్ధతిలో మనం ఇంప్లాంట్స్ వేయగలిగితే విత్ ఎక్స్పర్టైజ్తో ఫాలోఅప్లో మనకి ఒక క్లారిటీ అనేది ఉంటుంది సార్.
సరే, ఇవాళ రేపు ప్రపంచం మొత్తం చాలా బిజీ బిజీగా పరిగెత్తుతుంది. ఎవరు ఎవరికి సంబంధించిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ షెడ్యూల్స్తో బిజీగా ఉన్నారు.
సార్
ఈ ముఖ్యంగా ట్రీట్మెంట్ విషయానికి వచ్చేసరికి ఇంప్లాంట్స్లో ఇంకొక చిన్న ఇదేంటంటే వాళ్ళకున్న అప్రహెన్షన్ ఏంటంటే ఎక్కువసార్లు క్లినిక్ వెళ్ళి రావాలి, లేదంటే ఎక్కువ రోజులు ఈ ప్రాసెస్ జరుగుతుంది అనేది ఒక జనాల్లో ఉంది సార్.
సార్
అసలు ఈ ఇంప్లాంట్ మనకి ఓవరాల్గా మనము స్క్రూ మీరు అన్నారు ఫస్ట్, అది ఇంప్లాంట్ బిగించడం దగ్గర నుంచి పైన క్యాప్ పెట్టే వరకు ఈ ప్రాసెస్ లేదా ఈ ప్రక్రియ మొత్తం ఎన్నో రోజు వ్యవధిలో కంప్లీట్ చేయొచ్చు అంటారు sir minimum?
సార్ అవును సార్. Yes sir, dental implants అనేవి జనరల్గా మీరు అన్నట్టు నెలల తరబడి చేసే ట్రీట్మెంట్ అనేది కాదు సార్. ఇప్పుడు యాక్సిడెంట్లో ఏదైనా పన్ను ఊడిపోవటమో లేకపోతే ఏదైనా పన్ను లేకపోవటంలో ఎముక బాగుండి కరెక్ట్గా ఉండగలిగితే ఒక మూడు నుంచి ఐదు నిమిషాల్లో సింగిల్ ఇంప్లాంట్ అనేది వేయటం జరుగుతుంది సార్. చాలా సులువైన పద్ధతిగా తయారవుతుంది. ఇప్పుడు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చూసుకున్నా, వేరే ఆ అరగ తీసి వేసేటటువంటి ఫిక్స్డ్ పళ్ళు టెక్నాలజీ చూసుకున్నా మీరు అన్నట్టు కొంచెం గంట గంటన్నర వరకు లేదా రెండు మూడు సిట్టింగ్లో చేయాల్సిన కండిషన్ ఏర్పడుతుంది. బట్ ఐడియల్గా ఒక ఇంప్లాంట్ వెయ్యాలి అనుకుంటే కనుక ఒక మూడు నుంచి ఐదు నిమిషాల వ్యవధిలో మాత్రమే మంచిగా చేసేసుకోవచ్చు సార్. ఆ క్యాప్ కూడా ఒకటి లేదా రెండు రోజుల్లో మాత్రమే చేయొచ్చు, depends on the patient condition బట్టి సార్. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు కాంప్రమైజ్డ్ పేషెంట్స్ అయితే మాత్రం ఒక నెల రెండు నెలలు, బట్ సిట్టింగ్స్ తక్కువలో ఉండి వాళ్ళ అబ్జర్వేషన్ చూసుకొని సక్సెస్ రేట్స్ కోసం మనం అబ్జర్వేషన్ పెడతాం sir.
Very good sir.
Sir
ఈ ఇంప్లాంట్స్ అనేవి ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు అమర్చవచ్చు సార్?
సార్. Yes sir,
ఇందులో ఏమైనా ఏజ్ ఫ్యాక్టర్ ఉంటుందా?
డెఫినెట్లీ ఉంటుంది సార్. ఎందుకంటే మనం చిన్నపిల్లల్లో డెంటల్ ఇంప్లాంట్స్ అనేవి జనరల్గా చేయకపోవటమే మంచిది సార్. ఎందుకు అంటే ఎదుగుదల ఎదుగుదల అప్పుడు మన ఆర్టిఫిషియల్ పార్ట్ని మనం బాడీలో ఇండ్యూస్ చేయటం అనేది కొంచెం గ్రోత్ని అనేది సప్రెస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో జనరల్గా ఐడియల్గా చెప్పాలంటే మనం ఒక పద్దెనిమిది ఏళ్ళ నుంచి, పద్దెనిమిది ఏళ్ళకి మనకి బాడీలో ఎముక అనేది కొంచెం పటిష్టంగా తయారవుతుంది. పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఏ ఏజ్ వారి వరకు అయినా సరే, ఇందాక మనం అనుకున్నట్టు పళ్ళ సెట్ కండిషన్ ఉన్న పెద్దవాళ్ళకైనా సరే, లేదా చిన్నపిల్లల్లో ఏదైనా ఆడుకున్నప్పుడు కానీ, లేదా టీనేజ్లో ఉన్న వాళ్ళకి కానీ, సో ఆ ఇబ్బందులు ఏర్పడినప్పుడు మనం ఆ పద్దెనిమిది ఏళ్ళ దాటిన తర్వాత డెంటల్ ఇంప్లాంట్ అనేది బాడీ రెడీగా ఉంటుంది సార్.
ఎయిటీన్ ఇయర్స్ దాటాలంటారు.
ఎయిటీన్ ఇయర్స్ మినిమం ఉండాలి సార్.
ఓకే, డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చే ప్రక్రియ గురించి చక్కగా వివరించారు డాక్టర్ గారు.
సార్
ఒక్కసారి అమర్చిన తర్వాత పేషెంట్స్ తీసుకోవాల్సిన కనీస జాగ్రత్తలు ఏమై ఉండాలి సార్?
సార్ సార్ మినిమం జాగ్రత్తలు మా సైడ్ నుంచి మేము చెప్పేది ఏంటంటే, డెంటల్ ఇంప్లాంట్ వేసిన తర్వాత క్యాప్ పెట్టిన తర్వాత ఎంతైనా మ్యాన్ మేడ్ మ్యాన్ మేడ్ అంటాము, ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ అంటాం సార్. ఏది గాడ్ మేడ్ వేరు, మ్యాన్ మేడ్ వేరు. మామూలుగా మనం సాధారణంగా తింటాం అనేది చేయొచ్చు, కానీ వాటిని టెస్ట్ చేసే విధంగా ఒకటి పదిసార్లు చేయటం అట్లా చేయటం అనేది కరెక్ట్ కాదనేది మా అభిప్రాయం సార్. రెండోది ఏంటంటే రెగ్యులర్ ఫాలోఅప్ అనేది ఉండాలి. కంపల్సరీగా ఆరు నెలలకు ఒకసారి లేదా సంవత్సరానికి ఒకసారి నార్మల్ క్లీనింగ్ చేయించుకోవటం. ఇప్పుడు మనం కుడి పక్క ఇంప్లాంట్ వేస్తే చాలామంది ఎడం పక్క ఏదైనా పుచ్చున్నా కూడా దాన్ని నిర్లక్ష్యం చేయటం అనేది జరుగుతుంది. బట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే నోరు మొత్తం మీద ఒక ఆర్టిఫిషియల్ పార్ట్ ఏదైనా పెట్టినప్పుడు ఆ నోరు మొత్తంలో ఎక్కడన్నా ఏదైనా బ్యాక్టీరియా ఫామ్ అయితే ఫస్ట్ దాడి చేసేది ఆ ఆర్టిఫిషియల్ పార్ట్ మీద సార్. సో ఆ ఆర్టిఫిషియల్ పార్ట్ అనేది కాంప్రమైజ్ అవుతుంది. సో అందువల్ల ఏంటంటే కుడి పక్క చేసినా ఎడం పక్క ఏదైనా ఇబ్బందులు ఉన్నా మనం దాన్ని క్లియర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది సార్. అట్లా
Very nice sir. ఈ పోటీ ప్రపంచంలో ప్రైస్ ఫ్యాక్టర్ చాలా ఇంపార్టెంట్ సార్. జనాలు పోల్చుకుంటూ ఉంటారు ట్రీట్మెంట్కి ట్రీట్మెంట్కి మధ్య లేదా డాక్టర్కి డాక్టర్కి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని. ఒక ఇంప్లాంట్ అమర్చాలంటే, ఒక యూనిట్ ఇంప్లాంట్ అమర్చాలంటే సుమారు ఎంత ఖర్చు అవుతుంది సార్? ఇందులో ఏమన్నా బ్రాండెడ్ టు బ్రాండెడ్ వేరియేషన్స్ ఉంటాయా? యావరేజ్ కాస్ట్ ఎంత ఉండొచ్చు అంటారు సార్?
సార్ డెఫినెట్గా కాస్ట్ వైజ్ చూస్తే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ ఇంప్లాంట్స్ లాగానే వచ్చినాయి sir. But not at cost of the compromise with the case అనమాట. అంటే మనం ఒక పదివేలు ఇరవై వేలు దగ్గర నుంచి లక్ష రూపాయల వరకు ట్రీట్మెంట్స్ అనేవి ఉంటాయి సార్. బట్ ఏ పర్టికులర్ పేషెంట్కి ఎలాంటి ఇంప్లాంట్ సెట్ అవుతుంది అనేది బడ్జెట్ ఫ్రెండ్లీలో మనం ప్లాన్ చేసుకోవడం అనేది జరుగుతుంది. సో ఒకప్పట్లాగా డెంటల్ ఇంప్లాంట్స్ అంటే అసలు మనం అందుబాటులో లేవు అన్న కండిషన్ అయితే ప్రజెంట్ కండిషన్ అయితే లేదు సార్. దీనిలో చాలా రకాల ఇంప్లాంట్స్ ఉన్నాయి. మనం బడ్జెట్ ఫ్రెండ్లీలో పేషెంట్కి తగిన విధంగా మనం చేసుకునే అవకాశం ఇప్పుడు అయితే ఉంది సార్.
సో మనకి గుంటూరు నగరంలో చాలామంది ఇంప్లాంటాలజిస్టులు ఉన్నారు సార్.
సార్
పేషెంట్స్ డాక్టర్ చల్లా చైతన్య గారి దగ్గరే ఎందుకు ఇంప్లాంట్స్ అమర్చుకోవాలంటే మీరు ఏమైనా సమాధానం చెప్తారు సార్?
ఎస్ సార్, అంటే ఆన్ సెల్ఫ్ ప్రమోషన్ చూసుకుంటే గత పద్నాలుగేళ్లగా చేసిన కార్పొరేట్ సెక్టార్స్లో నా పేరు ఎట్లా అంటే ఒక హైయెస్ట్ నెంబర్ ఆఫ్ ఇంప్లాంట్స్ వేసిన విధంగా కొన్ని అప్రిషియేషన్స్ కూడా వచ్చినాయి సార్. సో అదొకసారి మీరు క్లినిక్ విజిట్ చేస్తే నా నోటీస్ బోర్డులో కూడా మీరు చూడొచ్చు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నాకున్న ఎక్స్పీరియన్స్లో డెంటల్ ఇంప్లాంట్స్ మీద ఉన్న అవేర్నెస్తో నేను కాన్ఫిడెంట్గా చేయించుకుంటే సక్సెస్ రేట్స్ ఇవ్వగలను అన్న నమ్మకంగా అయితే నేను చెప్పగలను sir.
Very nice sir. Doctor గారు, ఈరోజు మా SHOAP TV YouTube ఛానల్కి వచ్చి డెంటల్ ఇంప్లాంట్స్ గురించి చక్కగా దానికి సంబంధించిన వివరాలు కావచ్చు, లేదా దానికి సంబంధించిన అపోహలను మీరు తొలగించేందుకు మీరు ఇచ్చిన చక్కటి వివరణ కావచ్చు, మా అందరికీ ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తూ ధన్యవాదాలు డాక్టర్ గారు.
Sir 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 thank you sir.